అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రెండువేల ఇరవై ఆరు ఖచ్చితమైన తేదీ, సమయం, జన్మజన్మల పాపాలను హరించి అష్టైశ్వర్యాలనిచ్చే శివపూజా విధానం మీకోసం. రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో శివరాత్రి ఎప్పుడు వస్తుంది, ఖచ్చితమైన తేదీ, లింగోద్భవ సమయమెప్పుడు, ఏ విధంగా పూజ, శివాభిషేకాలు చేస్తే జన్మజన్మల పాపాలు హరించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి వంటి పూర్తి వివరాలు మీకోసం. హిందువుల అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో మహాశివరాత్రి ఒకటి. రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ పండుగ తేదీ విషయంలో కొందరిలో సందిగ్ధత నెలకొంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి క్యాలెండర్ ప్రకారం ఒక తారీఖు, ఉత్తరాది పంచాంగాల ప్రకారం మరో తారీఖు, అలాగే నా ఇస్కాన్ లాంటివారు వేరో తారీఖు, ఇలా వేర్వేరు తేదీలు వినిపిస్తున్నాయి. మరి మహాశివరాత్రి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ సమయంలో జాగరణ ఉండాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకోసం. మహాశివరాత్రి ప్రతి సంవత్సరం ఫాల్గుణమాసం కృష్ణపక్షంలోని చతుర్దశి రోజున వస్తుంది. ఈ సంవత్సరం చతుర్దశి తిథి గడియలు ఫిబ్రవరి పదిహేను ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి పదహారు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఈ చతుర్దశి తిథి గడియలు ముగుస్తాయి. శివరాత్రి అనే పేరులోనే రాత్రి అని మనకు స్పష్టం చేయబడింది. ఆ లెక్కను మనకు హిందూ కాలమానం ప్రకారం చూస్తే ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఈ శివరాత్రి జరుపుకోవాలి. మహాశివరాత్రి నాడు భక్తులు రాత్రంతా జాగరణ చేస్తూ ఈ నాలుగు రాత్రి ప్రహరాల్లో శివుడికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తారు. ప్రతి ప్రహరంలో చేసే అభిషేకానికి, పూజకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అసలీ ప్రహరమంటే ఏంటి? చాలామంది శివరాత్రి పూజా సమయాల్లో ప్రహరాలు అనే పదాన్ని వింటుంటారు. మన ప్రాచీన కాలగణన ప్రకారం ఒక రోజంతా ఎనిమిది ప్రహరాలుగా విభజించబడింది. ఒక ప్రహరమంటే సుమారు మూడు గంటల సమయం. ఈ లెక్కను చూస్తే పగలు నాలుగు ప్రహరాలు, అదేవిధంగా రాత్రి నాలుగు ప్రహరాలు ఉంటాయి. మహాశివరాత్రి రోజు నాలుగు ప్రహరాల పూజా ముహూర్తాలు. తొలి ప్రహరం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈ సమయంలో చేసే పూజ అష్టైశ్వర్యాలను కలుగజేస్తుందని పురాణాల్లో చెప్పబడింది. రెండవ ప్రహరం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈ సమయంలో పూజ భక్తిని పెంచి పాపాలను హరిస్తుందని చెప్పబడింది. మూడవ ప్రహరం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఈ సమయంలోనే లింగోద్భవం జరుగుతుంది. ఇది అత్యంత ఫలప్రదం, జన్మజన్మల పాపాలు హరించే సమయం. నాలుగవ ప్రహరం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ముక్తిని ప్రసాదించే సమయం.
లింగోద్భవ ముహూర్తకాలం. శివరాత్రి రోజు ఇది అత్యంత ముఖ్యమైన సమయం. ఈ సమయంలోనే మహాశివుడు జ్యోతిర్లింగంగా ఉద్భవించిన సమయంగా పండితులు చెప్తారు. ఆ సమయం మన పంచాంగాల ప్రకారం ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట వరకు ఉంటుంది. అయితే ఇంగ్లీష్ కాలమానం ప్రకారం చూస్తే ఇది పదహారవ తారీఖు తెల్లవారుజామున వస్తుంది. ఈ సమయంలో ఓం నమఃశివాయ జపం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శివలింగ ఉద్భవం యొక్క పురాణగాథ. సృష్టి ఆరంభంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తగా వారి అహంకారాన్ని అణచడానికి శివుడు ఒక అనంతమైన లింగంగా ఆవిర్భవించాడు. ఆ లింగం యొక్క ఆది అంతాలను కనుగొనాలని శివుడు సవాలు చేయగా బ్రహ్మ విష్ణువులకు అది సాధ్యం కాలేదు. దాంతో వారికి అహంకారం తొలగి కనువిప్పు కలిగింది. అలా ఆ లయకారుడు జ్యోతిర్లింగంగా దర్శనమిచ్చిన ఆ మహద్భుత సమయాన్నే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఇక క్షీరసాగర మథనంలో వచ్చిన గరళాన్ని మహాశివుడు తాగిన కాళరాత్రిని ఈ మహాశివరాత్రిగా పిలుస్తారని కూడా చెప్పబడింది. ఈరోజు పూజ ఎలా చెయ్యాలి? శివరాత్రి పండుగ ముందు రోజు ఏకభుక్తం ఉండి రాత్రి ఉపవాసం ఉండాలి. నేలపై శయనించాలి. శివరాత్రి రోజు ఉదయమే స్నానాదులు ముగించుకుని శివాలయ దర్శనం చేసుకోవాలి. రోజంతా శివనామస్మరణతో గడుపుతూ రాత్రివేళ లింగోద్భవకాలంలో అభిషేకాలు, పూజలు చేస్తే విశేష ఫలితాలిస్తుంది. ఈరోజు శివలింగాన్ని నీటితో అభిషేకిస్తే మనశ్శాంతి, పాలతో అభిషేకిస్తే సౌఖ్యాలు, పెరుగుతో ఆరోగ్యం, తేనెతో సంపద, దుఃఖ నివారణతో పంచదార, చెరకు రసంతో ధనప్రాప్తి కలుగుతాయని శివపురాణంలో పేర్కొనబడింది. ఇక బిల్వపత్రాలతో చేసే పూజ మూడు జన్మల పాపాలను హరిస్తుంది. మనస్ఫూర్తిగా సమర్పించే ఒక్క బిల్వపత్రమైనా కూడా మీకు ఆ పరమశివుడి అనుగ్రహాన్ని కలిగిచేస్తుంది. మీకు మంత్రాలకు రాకపోయినా ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపం చేసుకుంటూ జాగరణ ఉంటే కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.